ఈ ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకుంది శ్రావణి గారు. తను ఆల్రెడీ ఇంతకు ముందు మనతో ఒక ఇన్సిడెంట్ని షేర్ చేసుకున్నారు. అది నేను వీడియో కూడా చేశాను. టైటిల్ నేమ్ వచ్చేసి పసిపిల్లపై పగబట్టిన భీకర భూతం. ఆ వీడియోని ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ వీడియో లింక్ని ఇదే వీడియోలో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న రెండో పెళ్లి చేసుకుంటారు కదా. వాళ్ళ పిన్ ఏంటంటే ఈ అమ్మాయిని రాచి రంపాలు పెడుతుంది. ఈ పిల్ల మీద చేతబడి కూడా చేపిస్తారు. విషయం తెలుసుకున్న వాళ్ళ అమ్మమ్మ ఈ అమ్మాయిని శ్రావణిని ఒక ఆయన దగ్గరికి తీసుకువెళ్లి చేతబడిని తీపించేస్తారు. ఆయన ఏం చెప్తారంటే ఈ అమ్మాయిని వాళ్ళ పిన్ని నుంచి దూరంగా ఉంచండి అని చెప్తారు. దాంతో వాళ్ళ అమ్మమ్మ ఇంకా శ్రావణిని తనతో పాటే ఉంచుకోవాలని వాళ్ళ ఊరు తీసుకొని వెళ్తుంది. ఆ తర్వాత జరిగిన ఇన్సిడెంటే ఇది. ఏంటక్క ఇన్ని రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ వీడియోని కంటిన్యూ చేస్తున్నావా, మేము ఎప్పుడో దాన్ని మర్చిపోయామంటారా? తను నాతో చెప్పిందే ఒక 2-3 డేస్ బ్యాక్, అప్పుడు చెప్పలేదు. ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగింది అని ఇప్పుడు చెప్పింది. సో అదన్నమాట సంగతి. వీడియో లింక్ ని కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఓన్లీ ఇన్సిడెంట్ గురించి మాత్రమే కమెంట్ చేయాలి. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి తన లైఫ్ లో అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు శ్రావణి. ఈ ఇన్సిడెంట్ నాకు పెళ్ళవ్వడానికి ఒక 2 సంవత్సరాల ముందు జరిగింది. మా అమ్మ నాన్న ఇద్దరూ చనిపోయిన తర్వాత మా అమ్మమ్మే నన్ను తీసుకొని వెళ్ళి తన దగ్గరే పెట్టుకొని నన్ను చూసుకుంటూ చదివించేది. అయితే మా నాన్నకు ఒక తమ్ముడుండేవాడు. తను నాకు బాబాయ్ అవుతారు. అంతకుముందు మేముండేది హిందూపూర్లో కదా. ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళది హిందూపూర్ పక్కనే సేవా మందిర్ అని దీనికి కొంచెం దూరంలోనే ఉంటుంది. నేను అక్కడి నుంచే స్కూల్కి వెళ్తూ ఉండేదాన్ని. అప్పటి వరకు కూడా నన్ను అసలు ఎప్పుడూ పట్టించుకొని మా బాబాయి ఒకరోజు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ అబ్బాయిది బర్త్డే పార్టీ ఉంది, ఇంటికి రావాలని ఇన్వైట్ చేశారు. ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఉన్నా అస్సలు నన్ను పిలిచేవాడే కాదు. అలాంటిది ఇప్పుడేంటి నన్ను పిలుస్తున్నాడు అని చెప్పి, సరేలే మా నాన్నగారు లేరు కదా, మా నాన్నగారు బతికున్నప్పుడు తనకి మా బాబాయికి మా నాన్నకి కొంచెం గొడవలు ఉండేవి. సో నేనేమనుకున్నానంటే నాన్నగారు ఉన్నప్పుడు అందుకే బాబాయ్ పిలవలేదేమో మమ్మల్ని, నాన్న నన్ను అక్కడికి పంపడని పిలవలేదేమోలే అని చెప్పి అమ్మమ్మను నేను ఇద్దరం కూడా ఆ బర్త్డే పార్టీకి వెళ్ళాము. నేను ఒక గిఫ్ట్ కూడా తీసుకెళ్ళిచ్చాను. బాగానే ఎంజాయ్ చేశాము ఆ బర్త్డే పార్టీలో. ఇంకక్కడే డిన్నర్ కూడా చేసేసి నేను అమ్మమ్మ ఇంకింటికి వచ్చేసాము. ఇంటికొచ్చిన ఒక 2 డేస్ తర్వాత నాకు ఒళ్ళు మొత్తం దద్దుర్లు వచ్చేసాయి. ఇంకా రాగానే ఆ దద్దుర్లు కూడా ఒక రేంజ్లో వచ్చాయి. అమ్మవారు పోస్తే ఎలా ఉంటుందో అలా వచ్చాయి. అది చూసిన మా అమ్మమ్మ ఏమనుకుందంటే అమ్మవారు ఏమైనా పోసారేమో అని అమ్మవారు వెళ్ళిపోవడానికి కార్యక్రమాలు అవన్నీ చేస్తారు కదా, మొత్తం చేసింది. అయినా నా ఒంటి మీద దద్దుర్లు అయితే పోలేదు. ఆ దద్దుర్లు వచ్చినప్పటి నుంచి కూడా నేను సరిగ్గా ఫుడ్ కూడా తీసుకునేదాన్ని కాదు. అసలు ఫుడ్ని చూస్తేనే వామిట్ వచ్చేసేలా ఉండేది నాకు. ఇంకా నేను ఫుడ్ కూడా సరిగ్గా తినట్లేదు అని చెప్పి మా అమ్మమ్మ నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది.
అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఒంటి మీద ఉన్న దద్దుర్లైతే తగ్గాయి, కానీ ఫుడ్ మాత్రం అప్పుడప్పుడు తీసుకునేదాన్ని. హాస్పిటల్లో చూపించుకున్న నా హెల్త్ అలాగే ఉండేసరికి ఇంకా మా అమ్మమ్మకి డౌట్ వచ్చింది. ఎందుకంటే మా పిన్ని కూడా నా మీద చేతబడి చేయించినప్పుడు నాకు అలాగే హెల్త్ మొత్తం పాడయింది కదా. అసలు ఎప్పుడూ కూడా నన్ను పిలవని మా బాబాయి బర్త్డే పార్టీకి పిలిచాడని చెప్పి మా అమ్మమ్మకి ఇంకా అనుమానం వచ్చింది. అయితే హిందూపూర్లో ఒక అవ్వ ఉంటుంది. ఆవిడేంటంటే మొహం చూసి చెప్పేస్తుంది ఎవరైనా మందు పెట్టారా లేదా అని. ఆ అవ్వ నెంబర్ అయితే మా దగ్గర లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న దగ్గర ఉంటే నెంబర్. ఇంకా ఆయనకు కాల్ చేసింది. ఇంకా ఆయనకి చేసి మీ ఊర్లో ఒక ఆవిడ ఉంది కదా, ఆవిడ ఏంటంటే మందు పెడితే మొహం చూసి చెప్తారు కదా, ఆవిడ నెంబర్ కావాలి ఇవ్వండి అని మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నని అడిగింది. వాళ్ళు కూడా హిందూపూర్లోనే ఉంటారు. ఆయనేమో ఎందుకండి నంబరు అని అడిగారు. ఇలా మా పాపకి ఎవరో మందు పెట్టారండి అని చెప్తే మళ్ళీ ఆయన వెళ్ళి వాళ్ళ కూతురితో గానీ లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్తే ఆ నోట ఈ నోట పాకి మళ్ళీ వాళ్ళ బాబాయ్కి తెలుస్తుంది. ఇదంతా ఎందుకులే అనుకొని మా చుట్టాల్లో ఎవరో ఒక అమ్మాయికి మందు పెట్టారంట, వాళ్ళు మా పక్కూర్లోనే ఉంటారు. నేను చెప్పాను హిందూపూర్లో ఒక ఆవిడ ఉంది అంటే ఇంకా వాళ్ళే అడిగారు నెంబర్ కావాలని, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పింది. సరే అని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న ఆవిడ నెంబర్ ఇచ్చారు. ఇంకా మా అమ్మమ్మ ఆ నెంబర్ తీసుకొని ఆవిడకి కాల్ చేసి ఇట్లా మా అమ్మాయి పేరు శ్రావణి అండి, మా అమ్మాయికి ఇలా ఎవరో మందు పెట్టారు, కొంచెం మా అమ్మాయిని చూసి చెప్తారా, అసలు మందు పెట్టారో లేకపోతే ఎందుకు ఇలా వస్తుందో చెప్పండి కాస్త, మీరు ఒకసారి మా ఇంటికి వస్తారా అని మా అమ్మమ్మ అడిగితే ఆవిడుండి లేదండి నేను ఇప్పుడు వేరే ఊర్లో ఉన్నాను, మీ అమ్మాయి ఫోటో ఉంటే పెట్టండి, ఫోటో చూసి అసలు ఎన్ని రోజులైందో ఏంటో నేను చూసి చెప్తాను అంటే సరే అని మా అమ్మమ్మ ఫోటో పెట్టింది. నా ఫోటోని చూడగానే ఇంకా ఆవిడ చెప్పేసింది, మందు పెట్టారండి మీ అమ్మాయికి, పెట్టి కూడా ఒక వారం అయింది, నేను మీకు మందు తీసి ఆయన నెంబర్ ఇస్తాను, ముందు ఆయన దగ్గరికి మీ అమ్మాయిని తీసుకొని వెళ్ళి తీపించుకొని రండి అని చెప్పింది. ఆ మందు తీసే ఆయన కాలువపల్లి అనే ఊర్లో ఉంటారు. ఇంకా మా అమ్మమ్మ నన్ను తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆ తాతకేంటంటే మందు తీయడం మాత్రమే తెలుసు, మందు తీస్తాడంతే, ఎవరు పెట్టారు ఎప్పుడు పెట్టారు అని అయితే ఏం చెప్పడు. అప్పటికి మా అమ్మమ్మ అడిగింది, ఎవరండి మా అమ్మాయికి మందు పెట్టింది అని అడిగితే ఆయనేమో నాకు తెలీదమ్మా, పెట్టిన మందుని తీసేయడమే నా బాధ్యత, నాకు అదేం తెలీదు అని చెప్పాడు. సరే అని ఆ మందుని తీపించుకున్నాము. ఆయన నాకు ఒక టాబ్లెట్ లాంటిది ఇచ్చాడు. అది చూడ్డానికి చాలా నల్లగా ఉంది. అది తినగానే అక్కడే వామిటింగ్స్ అయ్యాయి. నీళ్లు లేకుండా ఆ టాబ్లెట్ని మింగాలి. ఇంకా నాకు వామిటింగ్ అయ్యింది అని చెప్పాను కదా, ఆ వామిటింగ్లో బర్త్డే రోజు తిన్న కేక్ మొత్తం వచ్చేసింది. అది చూడగానే ఇంకా మా అమ్మమ్మకి మా బాబాయ్ మీదే అనుమానం పెరిగింది. మందు తీపించుకున్న తర్వాత అయితే నాకు బానే ఉంది, మొత్తం అంతా రిలీఫ్గా. కొన్ని రోజుల తర్వాత నా హెల్త్ పరంగా కూడా నేను మొత్తం రికవర్ అయ్యాను. దాని తర్వాత మా అమ్మమ్మ అయితే నాకు మీ బాబాయే ఇట్లా నీకు మందు పెట్టాడు అని అయితే ఏం చెప్పలేదు, కానీ ఇంకా మీ బాబాయ్తో ఎక్కువగా మాట్లాడొద్దు, అతన్ని ఎక్కువగా పట్టించుకోకు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొద్దు అని చెప్పింది మా అమ్మమ్మ.
సరే అమ్మమ్మ అని చెప్పి ఇంకా నేను రోజు స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ ఉండేదాన్ని. అయితే ఒకరోజు మా బాబాయ్కి మందు తీసేశారన్న విషయం అయితే తెలిసింది. అదెలా అంటే మా బాబాయ్ వాళ్ళ కొడుకు నేను ఇద్దరం కూడా ఒకే స్కూల్లో చదువుకునే వాళ్ళం, సేమ్ క్లాస్ కూడా. అయితే మా బాబాయ్ తనని అప్పుడప్పుడు అడిగేవాడంట, ఏరా శ్రావణి రోజు స్కూల్కి వస్తుందా అని. నేను ఒంటి మీద దద్దుర్లు వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఆ టైంలో లేదు నాన్న తనకి ఒంటి మీద దద్దుర్లు వచ్చాయని చెప్పి తను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిపోయింది, అప్పటి నుంచి కూడా స్కూల్కి రావట్లేదు అని చెప్పాడు. ఇంకా అట్లానే అప్పుడప్పుడు అడిగేవాడంట, ఏరా ఈ రోజు శ్రావణి స్కూల్కి వచ్చిందా అని. అప్పుడు తను ఈ రోజు వచ్చింది నాన్న, తనకి ఒంటి మీద దద్దుర్లన్నీ బాగైపోయాయంట నాన్న, తనకి ఇప్పుడు బానే ఉంది అని చెప్పాడు. అలా మా బాబాయ్కి మందు తీపించేశారు అన్న విషయం అయితే తెలిసిపోయింది. నేనే పెట్టుంటానన్న విషయం కూడా తెలిసిపోయి ఉంటుంది. ఇంకా తను మా ఇంటికి రాదు. నేను మళ్ళీ మందు పెట్టాలనుకున్నా నేనేం పెట్టినా సరే తను తినదు. కానీ తనని వదిలిపెట్టకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి చేతబడి చేయించాలని ఫిక్స్ అయిపోయాడు. ఇంకా ఎలాగైనా సరే చేతబడి చేయించాలనే ఉద్దేశంతో హిందూపూర్ నుంచి సేవా మందిర్లో ఉన్న మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాడు. ఆ రోజు ఆదివారం మా బాబాయి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను. మా బాబాయ్ ఇంటికి వచ్చినప్పుడే కరెక్ట్గా నేను తల దువ్వుకుంటూ ఉన్నాను. మా అమ్మమ్మేమో నాకు మందు పెట్టింది మా బాబాయే అని అనుమానంగా ఉన్న మా ఇంటికి వచ్చాడు కాబట్టి తను నార్మల్గానే తనతో మాట్లాడింది. ఆ ఏంటయ్యా బాగున్నావా అని. దానికి మా బాబాయ్ ఏమో ఆ బాగున్నానమ్మా, శ్రావణికి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. బానే ఉంది అని చెప్తే ఆ ఒంట్లో బాగుండట్లేదంట కదా, ఎలా ఉందో అమ్మాయికని చూసెళ్దామని వచ్చాను అని చెప్తే సరేనయ్యా అని మా అమ్మమ్మను మా బాబాయ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. నేనేమో తల దువ్వుకుంటూ ఉన్నాను. నాకేంటంటే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, తల దువ్వుకోవడం అయిపోయిన తర్వాత ఆ వెంట్రుకలన్నీ ఆ దువ్వెనలో నుండి తీసేయను, అలాగని పారేయను, ఆ దువ్వెనలోనే అలాగే ముడివేసి పెడతాను. మా బాబాయ్ మా ఇంటికి వచ్చిన రోజు కూడా అలాగే జడ వేసుకొని ఆ చికెంట్రుకలన్నీ అలాగే ముడివేసి పెట్టాను దువ్వెనలో. ఇంకా నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఇంకా అదే మా బాబాయ్కి ప్లస్ అయిపోయింది. ఆ దువ్వెనను చూసిన తర్వాత మా బాబాయ్ ఏమనుకున్నాడంటే ఎలా అయినా సరే ఈ వెంట్రుకల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలి అనుకొని మా అమ్మమ్మతో కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అని అడిగాడు. ఆ ఇస్తానుండు బాబు అని మా అమ్మమ్మ లోపలికి వెళ్ళింది. మా ఇల్లు ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఏమో ఎంట్రన్స్ హాల్ ఉంటుంది, లోపలికి వంటగది ఉంటుంది. ఇంకా మా అమ్మమ్మ లోపలికి వెళ్ళింది వాటర్ తీసుకురావడానికి అని చెప్పి. మా బాబాయ్ ఏమో తొందర తొందరగా వెళ్ళి నేను ఎక్కడైతే దువ్వెన పెట్టానో అక్కడ వెంట్రుకలు తీసుకొని మళ్ళీ మొత్తం తీసుకుంటే మా అమ్మమ్మకి ఎక్కడ డౌట్ వస్తుందో అని చెప్పి అందులో నుంచి సగం తీసుకొని జేబులో వేసుకున్నాడు. అంతలోనే మా అమ్మమ్మ వాటర్ తీసుకొని వచ్చింది. ఆ వాటర్ తాగేసి సరేనండి వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళగానే ఇంకా నాకు చేతబడి చేయించి నా మీదకి ఒక మగాత్మను వదిలారు. నాకు 1 మంత్ వరకు కూడా బాగానే ఉంది. నెల రోజుల వరకు కూడా ఆ ఆత్మ ఏదైతే ఉందో అది బయట పడలేదు.
ఒకరోజు నేను ఎలా బిహేవ్ చేశానంటే, అసలు నాకు చికెన్ అంటేనే ఇష్టం ఉండదు, ఆ స్మెల్ చూస్తేనే నాకు పడదు, ఆ చికెన్ స్మెల్ వచ్చినా అక్కడి నుంచి నేను దూరంగా వెళ్ళిపోతాను. అలాంటిది నేను వెళ్ళి మా అమ్మమ్మతో, అమ్మమ్మ నాకు చికెన్ కావాలి, చికెన్ తినాలనుంది, చికెన్ తెచ్చిపెట్టు అని అడిగితే మా అమ్మమ్మేమో, ఏ అవునే నువ్వు చికెన్ తినవు కదా, ఎందుకు చికెన్ అడుగుతున్నావు, నీకు చికెన్ స్మెల్ అంటేనే పడదు కదా అంటే, దానికి నేనేమో, అమ్మమ్మ నాకెందుకో ఇప్పుడే చికెన్ తినాలనుంది, నాకు ఆ స్మెల్ చూస్తేనే బాగా నచ్చుతుంది, అందరూ కూడా మా ఫ్రెండ్స్ అందరూ కూడా చికెన్ బాగుందని చెప్తున్నారు, నాకు చికెన్ తినాలనుంది అమ్మమ్మ, ప్లీజ్ అమ్మమ్మ తెచ్చిపెట్టు అని అన్నాను. అప్పుడు కూడా మా అమ్మమ్మకి అనుమానం రాలేదు, ఏంటి అసలు ఎప్పుడు చికెన్ తినని ఈ పిల్ల ఇప్పుడేంటి ఇలా అడుగుతుంది అని. సర్లే ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ బలవంతం చేసి తినిపిస్తే అలా అలవాటు పడిందేమో, ఎప్పుడైనా స్కూల్లో తిందేమో, అప్పటి నుంచి ఇలా తినాలనిపిస్తుందేమో, పోనీలే నాన్ వెజ్ తినడం ఇట్లా అన్న అలవాటు చేసుకుంటుంది, మంచిదేలే నాన్ వెజ్ ముట్టని పిల్ల అప్పుడప్పుడు ఇట్లా ముట్టుకుంటే అలవాటన్నా అవుతుందని మా అమ్మమ్మ అప్పటికప్పుడు ఇంకా నాన్ వెజ్ తెచ్చి చేసి పెట్టింది. మొత్తం కూడా నేనే తినేశాను. ఒకరోజు ఏం జరిగిందంటే, అప్పటికే టైం రాత్రి 10 అలా అవుతుంది, నేను పడుకున్నాను. అయితే సరిగ్గా 12ంటికి ఆ టైంలో శ్రావణి రా శ్రావణి, శ్రావణి ఇలా రా అని నన్నెవరో పిలుస్తున్నారు. ఆ పిలుపుకి భయం వేసి నేను ఒక్కసారిగా నిద్రలో నుంచి లేచాను. అబ్బా ఎవరు నన్ను ఇలా పిలుస్తున్నారు అని చెప్పి, ఒకవేళ మా అమ్మమ్మ కానీ పిలిచిందేమో అని చెప్పి, అమ్మమ్మ ఎందుకు ఇలా పిలిచావు అని మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి తనని లేపడిగితే, ఆ నేనెప్పుడు పిలిచానమ్మా, నేను పిలవలేదమ్మా అంటే, అవునా నన్నెవరో పిలిచినట్టుంది, సరేలే కలలో అలా అనిపించిందేమో అని చెప్పి నేను మళ్ళీ వెళ్ళి పడుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళిపోయాను. ఒక్కరోజు నైట్ ఏం జరిగిందంటే, ఆ రోజు తెల్లవారుజామున 5 అలా అవుతూ ఉంటుంది. అప్పటికి నేను ఇంకా నిద్రలేగవలేదు. అయితే నా కలలో మా నాన్న కనిపించి, శ్రావణి నువ్వు ప్రమాదంలో ఉన్నావమ్మా, జాగ్రత్తగా ఉండాలమ్మా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను అప్పటికి మా నాన్నని అడిగాను, ఏం ప్రమాదం నాన్న చెప్పండి చెప్పండి అంటే ఏం చెప్పకుండా వెళ్ళిపోయాడు. నేనలా నిద్రలోనే మాట్లాడుకోవడం చూసి మా అమ్మమ్మేమో ఏంటి ఈ పిల్ల ఇలా మాట్లాడుకుంటుంది నిద్రలోనే అని నన్ను లేపింది. శ్రావణి శ్రావణి ఏంటే నిద్రలోనే ఏం ప్రమాదం నాన్న చెప్పు చెప్పు అంటున్నావు, ఏమైంది అని అడిగింది. అప్పుడు నేను, అమ్మమ్మ ఇలా నాన్న కలలోకొచ్చి నువ్వు ప్రమాదంలో ఉన్నావమ్మా జాగ్రత్త అని చెప్తున్నాడు అంటే, మా అమ్మమ్మకి అప్పుడైనా డౌట్ వచ్చుంటే బాగుండేది, కానీ అప్పుడు కూడా రాలేదు. నువ్వు నాన్న గురించి ఎక్కువగా ఆలోచించి ఆలోచించి నువ్వు కలగనుంటావులే, అలా ఏముండదు, వెళ్ళి పడుకో, పట్టించుకోకు అని చెప్పింది.
సర్లే అని నేను పడుకున్నాను. ఇంకా అలానే ఎప్పుడూ నైట్ కూడా కలలొచ్చేవి నాకు. ఒకరోజు ఏమని కలొచ్చిందంటే, ఎవరో ఒక మగ ఆత్మ నా దగ్గరకు వచ్చి వాడి కళ్ళన్నీ మొత్తం రెడ్గా ఉన్నాయి, తన బాడీ మొత్తం కూడా అక్కడక్కడ కాలిపోయి ఉంది. నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ, నువ్వు నాకు చాలా నచ్చావు, నిన్ను చూస్తుంటేనే నాకు పిచ్చెక్కిపోతుంది, నిన్ను నేను వదలను, నాతో పాటే చంపి తీసుకొని వెళ్ళిపోతాను, నిన్ను అస్సలు వదిలిపెట్టను, అంతగా నువ్వు నాకు నచ్చావు అని ఇలా నాకు అది కలలో కనపడి చెప్పింది. దాంతో నిద్రపోతున్న నేను ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి, ఏంటి ఇలాంటి పీడకలొచ్చింది అని భయపడి వెంటనే దేవుడి గదిలో ఉన్న అమ్మవారి కుంకుమ ఉంటే ఆ కుంకుమ తీసుకొని పెట్టుకొని పడుకున్నాను. అలా కలొచ్చినప్పుడు నేను అప్పుడైనా మా అమ్మమ్మకి చెప్పుంటే బాగుండేది, కానీ చెప్పలేదు. ఇంకొక రోజేమో మిట్ట మధ్యాహ్నం 12 అలా అవుతుంది. మా అమ్మమ్మేమో బయటికి వెళ్ళింది, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. అయితే నేను వాష్రూమ్కి వెళ్ళాను. వాష్రూమ్కి వెళ్ళి మొహం కడుక్కుంటూ ఉండగా నా కలలో ఏ రూపమైతే నాకు కనిపించిందో అదే అక్కడ డైరెక్ట్గా నా ఎదురుగా నిలబడి నన్నే చూస్తూ గట్టి గట్టిగా నవ్వుతున్నాడు. సడన్గా తనని చూసేసరికి బాగా భయమేసి గట్టిగా అరిచి అక్కడి నుంచి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చాను. ఏంటి ఎందుకు ఇలా కనిపిస్తున్నాడు నాకు, ఇదంతా నా భ్రమై ఉంటుందా అని అప్పటికి కూడా నేను మా అమ్మమ్మతో చెప్పలేదు. ఎందుకంటే ఇలా నాకు జరుగుతుందమ్మమ్మ అని చెప్తే తనెక్కడ మళ్ళీ టెన్షన్ పడుతుందో అని చెప్పి నేను వద్దులే ఎందుకు చెప్పడం అని చెప్పలేదు. అప్పటికి నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉన్నాను. ఒకరోజు ఏం జరిగిందంటే, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి కాసేపు తనతో మాట్లాడేసి, నాకు షాపింగ్ ఉంది, కొంచెం నీ స్కూటీ ఇస్తావా, షాపింగ్కి వెళ్ళొస్తాను అని అడిగితే మా ఫ్రెండ్ ఏమో సరే వెళ్ళు అని చెప్పింది. తన దగ్గరున్న స్కూటీని తీసుకొని నేను స్కూటీని డ్రైవ్ చేస్తూ రోడ్డు మీద వెళ్తుండగా సడన్గా బండి స్కిడ్ అయ్యేలా చేసింది ఆ ఆత్మ. అంతే, బండి మీద నుంచి నేను కింద పడిపోయాను. నా చేతికైతే బాగా దెబ్బ తగిలింది. నేను కింద పడిపోగానే స్పృహలో కూడా లేను. అప్పుడే రోడ్డులో వెళ్తున్న వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ ఇంకా నా దగ్గరకు వచ్చి వాళ్ళందరూ కూడా నన్ను ఎంత మాట్లాడించినా నేను మాట్లాడకపోయేసరికి నా మొహం మీద నీళ్లు కొట్టారు. అయినా సరే నేను లెగవకపోయేసరికి ఇంకా నా ఫోన్ పక్కనే ఉంది. ఫోన్ తీసుకున్నారు మా వాళ్ళకి ఫోన్ చేద్దామని, కానీ నా ఫోన్కి లాక్ ఉంది. ఫోన్ అయితే ఎలా లాక్ తీయాలో వాళ్ళకి తెలియలేదు, వాళ్ళు తీయలేకపోయారు. ఇంకప్పుడే అటు సైడ్ నుంచి మా ఊరు వాళ్ళు, అంటే హిందూపూర్ వాళ్ళు, వాళ్ళు సేవా మందిర్ మీదుగా వెళ్తూ ఉండగా నన్ను చూసి, అరే శ్రావణి తిను మా ఊరి పిల్లనే అండి, మాకు తెలుసు తిను, మేము చూసుకుంటాము, వాళ్ళ వాళ్ళకి అప్పచేస్తాము అని అప్పటికప్పుడు నన్ను హాస్పిటల్లో వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కూడా అడ్మిట్ చేశారు. ఇంకా వాళ్ళ హస్బెండ్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు తెలుసు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, మీ అమ్మ ఇలా బండి మీద వెళ్తున్నప్పుడు స్కిడ్ కింద పడిపోయింది అని చెప్పి మా అమ్మమ్మని హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. మా అమ్మమ్మ అయితే నన్ను అలా చూడగానే, అయ్యో ఏంటమ్మా ఇలా అయిపోయావు, ఏంటిది, అందుకే నేను ఈ పిల్లకి చెప్తాను స్కూటీ ఎక్కువగా డ్రైవ్ చేయకే అని, చేసి చేసి ఇలా తెచ్చుకుంది ఏంటో ఈ పిల్ల అని ఒక్కటే ఏడుస్తుంది.
దాంతో వాళ్ళేమో ఏం కాదులేండి, పడిపోయింది కదా, ఏం కాలేదు, తన చెయ్యొక్కటే విరిగింది, దానికి డాక్టర్ గారు బ్యాండేజ్ వేసి మామూలుగా కట్టు కట్టారు కదా, ఇప్పుడు కొన్ని రోజుల్లోనే తనకి బాగైపోతుంది, ఏడవకండి, మీరు కంగారు పడకండి అని వాళ్ళు మా అమ్మమ్మకి ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా అలా కొద్ది రోజులు మేము హాస్పిటల్లోనే ఉండి మళ్ళీ ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయాము. ఆ తర్వాత కొద్ది రోజులైతే పర్లేదు, నాకు బానే ఉంది. ఒకరోజు ఏం జరిగిందంటే, నేను రాత్రిపూట అన్నం తింటూ ఉండగా మా అమ్మమ్మేమో, నేను ఇక్కడే పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాను, నువ్వు అన్నం తినేసి పడుకోమ్మ శ్రావణి అని చెప్పింది. ఎక్కడికి నువ్వు బయటికి వెళ్ళొద్దు, ఇంట్లోనే మూవీ పెట్టుకొని చూసుకో, జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి మా అమ్మమ్మ వెళ్ళింది. సరే అమ్మమ్మ అని చెప్పి నేను మామూలుగా భోజనం చేసేసి టీవీ చూస్తూ ఉన్నాను నిద్ర పట్టక. అయితే నేను టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఎవరో నా వెనక ఉన్నట్టు నన్ను పిలుస్తున్నట్టు అనిపించింది. ఆ తర్వాత కాసేపటికి ఎవరో నన్ను టచ్ చేస్తున్నట్టు అనిపించింది. ఇంకా నాకు బాగా భయమేసేసి ఇంటి బయటకు వచ్చి కూర్చున్నాను. మా అమ్మమ్మ ఇంటికి వచ్చే వరకు కూడా నేను అలాగే బయట కూర్చొనున్నాను. ఇంకా తను వచ్చి నన్ను చూసి, ఎందుకమ్మా బయట కూర్చున్నావు, ఇంట్లోనే మూవీ పెట్టుకోవాలి, లేకపోతే నిద్రపోవాల్సింది అంటే, ఏం లేదమ్మమ్మ, నాకు నిద్ర పట్టలేదు, అందుకే ఇలా బయట కూర్చున్నాను అంతే అంటే, సరే రా లోపలికి వెళ్దామని తీసుకువెళ్ళింది. ఇంకా మా అమ్మమ్మ ఇంటికి రాగానే మేమిద్దరం కూడా పడుకున్నాము. ఇంకా మగాత్మ ఏం చేశాడంటే, పగటిపూటైతే తను కనిపిస్తున్నాడు, ఇంకా రాత్రిపూటైతే నాతో కలవాలని చూస్తుంది అది. కానీ ఎందుకో ఆ ఆత్మకి మరి సాధ్యం కావట్లేదు అది. ఆ తర్వాత కూడా ఇంకొక రోజు నేను స్నానం చేస్తూ ఉండగా ఎవరో వాష్రూమ్లో నన్నే చూస్తున్నట్టు, నా బాడీ మొత్తం టచ్ చేస్తున్నట్టు ఆ స్పర్శ అనేది నాకు తెలుస్తుంది. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించడం లేదు. ఇంకా నాకు భయం వేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి బయటకు వచ్చేసాను. అప్పుడు కూడా నేను మా అమ్మమ్మకి చెప్పలేదు ఇలా ఇలా జరుగుతుందని. ఆ తర్వాత ఒకరోజు నైట్ ఏం జరిగిందంటే, నేను పడుకోనున్నప్పుడు ఆ ఆత్మ ఏదైతే ఉందో నన్నే చూస్తూ నా ముందుకొచ్చేసి, నువ్వు నాకు చాలా నచ్చావు, నిన్ను చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది, అస్సలు ఆగలేకపోతున్నాను, నిన్ను చంపి తీసుకెళ్ళిపోతాను నాతో పాటే అని నా గుండెల మీద కూర్చొని నా గుండెల్ని గట్టిగా బాదుతున్నాడు. ఇంకా నేను ఆ నొప్పికి తట్టుకోలేక గట్టిగా అరిచేసరికి మా అమ్మమ్మ వచ్చింది. లైట్ ఆన్ చేసి, ఏమైంది శ్రావణి, ఎందుకలా అరుస్తున్నావు అంటే, అప్పటికే నేను ఇంకా బాగా భయపడిపోయి షివరింగ్ అయిపోతున్నాను. అది చూసిన మా అమ్మమ్మ నా దగ్గరకు వచ్చి నన్ను పట్టుకొని, ఏంటమ్మా శ్రావణి ఏమైంది అంటే, అప్పుడు చెప్పాను నాకు జరిగిందంతా, మొదటి నుంచి నాకేం జరుగుతుందో ఇప్పటి వరకు కూడా మొత్తం చెప్పేశాను. అమ్మమ్మ నాకు ఇలా ఇలా జరుగుతుందమ్మమ్మ అని చెప్తే, మా అమ్మమ్మ అయితే ఇంకా వెంటనే ఆలస్యం చేయకుండా ఒక అతని దగ్గరికి నన్ను తీసుకొని వెళ్ళింది.
నాకు ఎగ్జాక్ట్గా ఆ ఊరి పేరైతే తెలియదు కానీ ఈ చేతబడులు ఇవన్నీ తీసేస్తారు కదా, ఆయన దగ్గరికి తీసుకువెళ్ళింది. ఆయన ఏంటంటే శుక్రవారం ఆదివారం మాత్రమే చూస్తారు. మా అమ్మమ్మేమో తెలియక నన్ను శనివారం రోజు తీసుకొని వెళ్తే ఆయనేమో లేదమ్మా రేపు రండి రేపు చూస్తాను అని చెప్పాడు. ఇంకా సరే అని అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. ఆదివారం రోజు మళ్ళీ అక్కడికి వెళ్తూ ఉండగా ఇంకా ఈ ఆత్మకి తెలిసిపోయింది తనని ఎక్కడికో తీసుకొని వెళ్తున్నారు తీసేయడానికి అని చెప్పి. ఇంకా అక్కడికి తీసుకువెళ్తున్నప్పుడు నేనేమో రాను రాను అంటున్నానంట. ఇంకా మా అమ్మమ్మ బలవంతంగా నన్ను ఆటోలో కూర్చోబెట్టుకొని అక్కడికి తీసుకొని వెళ్తూ ఉండగా ఆ వెళ్తున్న ఆటోలో నుంచి ఒక్కసారిగా దూకేశాను. అలా దూకేయగానే నా మోకాళ్ళ చిప్పలకి చేతులకి మొత్తం గాయాలయ్యాయి. ఈవెన్ నా తలకి కూడా దెబ్బ తగిలి తలలో నుంచి రక్తం వస్తుంటే ఇంకా మా అమ్మమ్మ ఆయన దగ్గరికి తీసుకొని వెళ్లకుండా నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. ఒక 4 కుట్లు పడ్డాయి తలకి. ఒక 3 డేస్ వరకు కూడా మేము హాస్పిటల్లోనే ఉన్నాము. ఆ తర్వాత నార్మల్గా ఉండి నా కండిషన్ అంతా బాగున్న తర్వాత హాస్పిటల్ నుంచి నన్ను ఇంటికి డిశ్చార్జ్ చేశారు. మళ్ళీ నేను ఇంటికి రాగానే ఈ ఆత్మ ఏదైతే ఉందో నేను ఇంట్లో పడుకొని ఉన్నప్పుడు, ఏంటి తీసేయాలని చూస్తున్నారా, నన్ను ఇక్కడి నుంచి పంపించేయాలని చూస్తున్నారా, నేను అసలు ఆ రోజే చంపేసి తీసుకెళ్లాలని చూశాను కానీ మిస్ అయిపోయింది, నిన్ను చంపి తీసుకుని వెళ్ళిపోతాను నేను, మీరేం చెయ్యలేరు అని అది నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడుతుంది. ఇంకా నేను వెంటనే మా అమ్మమ్మకి చెప్పాను, అమ్మమ్మ అది నా దగ్గరకు వచ్చి ఇలా ఇలా అంటుంది అని. ఇంకా మా అమ్మమ్మ ఆ రోజు ఏమనుకుందంటే అసలు నాకు తెలియకుండా నన్ను ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళాలని మా అమ్మమ్మ డిసైడ్ అయిపోయింది. ఈలోపు మా అమ్మమ్మ నాకు ఏదో ఒక తాయెత్తుని తీసుకొచ్చి కట్టింది. ఆ తాయెత్తు కట్టినప్పుడు కూడా ఆ ఆత్మ, ఏయ్ తాయెత్తు ఎందుకు కట్టుకున్నావు, తీసేయ్, నువ్వు తాయెత్తు తీసేయ్ అని రోజు కలలోకొచ్చి నన్ను కొట్టేది. నాకు ఆ కుట్లు కానీ మొత్తం ఏవైతే గాయాలయ్యాయో అవన్నీ కూడా తగ్గిపోవడానికి ఒక 1.5 మంత్ పట్టింది. ఆ 1.5 మంత్ వరకు కూడా మా అమ్మమ్మ నన్నైతే ఎక్కడికి తీసుకొని వెళ్ళలేదు. ఒక తాయెత్తు కట్టిందంతే. ఆ తర్వాత గాయాలన్నీ మానిపోగానే నన్ను ఆదివారం రోజు మళ్ళీ ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళింది. ఆయన నన్ను చూడగానే ఏం చెప్పారంటే, చేతబడి చేశారమ్మా, చాలా గట్టిగా చేశారు, ఈ అమ్మాయి చచ్చిపోవాలనే చేశారు, మరి ఎలా అండి దాన్ని తీసేయాలి అంటే పూజకి ఒక 5,000 వరకు అవుతుందమ్మా అని చెప్పారు. దానికి మా అమ్మమ్మేమో, ఏంటండి అంత అవుతుందా పూజ చేయడానికి, అసలే నేను ఒక్కదాన్నే, మాకు ఎవ్వరూ లేరు, అంతెందుకు తీసుకుంటారండి, కొంచెం చూసి చెప్పండి అంటే, ఇది పూజ చేయడానికి నాకేం కాదమ్మా, పూజ చేయడానికి మొత్తం సామాగ్రికి వస్తువులకేనమ్మా అంటే, సరేలేండి నేను చూసుకొని మీకు చెప్తాను, మళ్ళీ అప్పుడు వస్తాను పూజకి అని మా అమ్మమ్మ ఇలా చెప్పగానే ఆయనేమో అమావాస్య రోజు చేస్తానమ్మా పూజ, అమావాస్య రోజు అమ్మాయిని ఇక్కడికి తీసుకురండి, అప్పటి వరకు అమ్మాయికి ఒక తాయెత్తును కడతాను, ఆ ఆత్మ అనేది మీతో ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అని చెప్పి ఆయన ఒక తాయెత్తును కట్టారు. ఆయన ఏం చెప్పారంటే, మీరు వచ్చేటప్పుడు ఒక నల్ల కుండ, నల్ల కోడి, పసుపు, కుంకుమ, ఒక 10 నిమ్మకాయలు ఇంకా ఏవేవో చెప్పారు తీసుకురమ్మని. సరే అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాము. మళ్ళీ మా అమ్మమ్మ 5,000 డబ్బుల్ని అడ్జస్ట్ చేసుకొని అమావాస్య రోజు ఆయన చెప్పినవన్నీ తీసుకొని నన్ను అక్కడికి తీసుకొని వెళ్ళింది. ఆయనేమో ఒక పెద్ద ముగ్గు వేసి ఆ ముగ్గులో నన్ను కూర్చోబెట్టి వేప మండలుంటాయి కదా అవి తీసుకొని నన్ను కొడుతున్నాడు. చెప్పు ఎవరు నువ్వు చెప్పు అంటే నేనేమో చెప్పను, నీకెందుకు చెప్పాలిరా నేను, నువ్వేం చేసినా నేను వెళ్ళను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పాను. ఆయనేమో చెప్తావా లేదా చెప్పు ఎవరు నువ్వు అని అడుగుతున్నాడు. నేను చెప్పనంటే చెప్పను అని ఆ మగాత్మ చెప్తుంది. నువ్వు గనక చెప్పకపోతే నిన్ను బంధిస్తాను, చెప్తావా లేకపోతే ఈ అమ్మాయి శరీరం నుంచి వెళ్ళిపో అంటే నేను వెళ్ళను, దీన్ని చంపేసి తీసుకుని వెళ్తాను, అయినా నువ్వెవరివిరా, నన్నేం చెయ్యలేవు నువ్వు అని నవ్వుతున్నాడంట. అలాగే నవ్వుతుంటుంటే ఇంకా ఆయనేమో ఇలా కాదని నిమ్మకాయలు కళ్ళల్లో పిండగానే చెప్తాను చెప్తాను అన్నాడంట. సరే చెప్పు ఎవరు నువ్వు అంటే నా పేరు కార్తిక్ అని అంతవరకే చెప్పి సైలెంట్ అయిపోయాడు. చెప్తావా లేదా అని మళ్ళీ ఆ నిమ్మకాయని కళ్ళల్లో పిండగానే చెప్తాను చెప్తాను అని నా పేరు కార్తిక్, నా సొంత తండ్రే నన్ను చంపేశాడు. ఎందుకంటే మా అమ్మ ఒకరితో రిలేషన్ పెట్టుకుంది, మా నాన్న నన్ను తనకి పుట్టలేదని అనుమానించి నన్ను ఒకరోజు నేను తినే అన్నంలో విషం కలిపి నన్ను చంపేశాడు. అప్పటి నుంచి నా ఆత్మ శాంతించడం లేదు, వాళ్ళని చంపేయాలనుంది నాకు, కానీ మా నాన్న ఎక్కడ తనని వచ్చి చంపేస్తానని నన్ను వాళ్ళింటికి వెళ్లకుండా కట్టడి చేశాడు. నేను అలాగే అక్కడక్కడ తిరుగుతుంటే చేతబడి చేసి నన్ను ఇక్కడికి పంపించారు. అంటే ఆయనేమో సరే నువ్వు వెళ్ళిపో ఈ అమ్మాయిని వదిలి అంటే నేను వెళ్ళను, నాకు ఈ అమ్మాయి చాలా బాగా నచ్చింది, నేను కూడా ఒంటరిగా ఉన్నాను, నేను ఈ అమ్మాయిని చంపేసే తీసుకుని వెళ్తాను అన్నాడు. అదంతా కాదు, నువ్వు వెళ్తావా నిన్ను బంధించినా అంటే నువ్వు బంధించినా ఏం చేసుకున్నా నేను ఈ అమ్మాయిని చంపేసే తీసుకొని వెళ్తాను అంటే ఇంకా అతనేమో ఇలా కాదని ఆత్మను పూర్తిగా బంధించేసి ఒక పూజ లాంటిది చేసి నాకు ఒక తాయెత్తును కట్టి ఒక 3 months వరకు కూడా ఈ తాయెత్తును తీయకండి, ఈ తాయెత్తును తీస్తే మళ్ళీ ఆ ఆత్మ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే మళ్ళీ ఏదో ఒకటి కావచ్చు, నేను బంధించాను కానీ ఈ ఆత్మ అయితే చాలా బలంగా ఉంది అని చెప్పాడు. ఇంకా మా అమ్మమ్మ ఆయన్ని అడిగింది, ఎవరండి ఎందుకు ఇలా మా మనవరాలికి చేతబడి చేయించారు అంటే ఇంకా అతను చెప్పాడు, ఇట్లా మీ మనవరాలికి వాళ్ళ బాబాయే ఇలా చేతబడి చేయించాడమ్మా, ఎందుకంటే ఈ అమ్మాయిని చంపేయాలని చేతబడి చేయించాడు, ఈ అమ్మాయి ఆస్తి మీద అతనికి కొంచెం వ్యామోహం ఉంది, ఆస్తి మీద కన్నుంది, అందుకే అతడు ఈ అమ్మాయిని చంపేస్తే ఆ ఆస్తంతా తనకే దక్కుతుందని ఇలా చేపించాడు. అంతకు ముందు కూడా ఒకసారి ఈ అమ్మాయికి మందు పెట్టాడు కదా అతను అంటే, ఆ అవునండి అప్పుడు నాకు అతనే పెట్టాడని డౌట్ ఉంది, కానీ ఎవరిని అడిగినా చెప్పలేదు స్వామి అంటే, అతనే పెట్టాడమ్మా మందు కూడా, అది వర్కౌట్ కాలేదని మీరు తీపించుకున్నారని తెలిసి మళ్ళీ ఇలా చేతబడి చేయించాడు అని చెప్పాడు. ఈ అమ్మాయిని వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి పంపించకండి అని చెప్పి ఒక తాయెత్తును కట్టి ఒక కొబ్బరికాయనిచ్చి ఇంటికి వెళ్ళగానే ఈ కొబ్బరికాయ ఒక 3 దారులు కలిసే చోట కొట్టి ఇంటి లోపలికి స్నానం చేసి వెళ్ళండి అని చెప్పారు. ఇంకా ఆయన చెప్పినట్టే చేశాము. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము స్నానం చేసే ఇంటి లోపలికి వెళ్ళాము. ఇంకా మొత్తం కూడా నయమైపోయింది, నాకు బాగానే ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మా బాబాయ్ అయితే లేడు, చనిపోయాడు. మా పిన్ని ఎక్కడో ఒక చోట బ్రతుకుతూ ఉంది. మా బాబాయ్ నన్ను ఇలా చేసినా సరే మా బాబాయ్ మీద కానీ మా పిన్ని మీద కానీ నాకు ఎప్పుడు కోపం అయితే లేదు. నేను ఇప్పుడు కూడా చాలా బాధపడుతున్నాను, ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే ఎప్పుడు ఇలా చేస్తున్నారని. అప్పుడేమో మా పిన్ని అలా చేసింది, అంటే నా రెండో అమ్మ నా మీద చేతబడి చేయించింది. ఇప్పుడు ఆవిడైతే కుష్టి రోగం వచ్చి మంచాన పడింది. మా నాన్న బాగయ్యాడనుకునే లోపే మా నాన్న కూడా చనిపోయాడు. నా అనుకున్న వాళ్లే నాకెందుకు ఇలా చేస్తున్నారని చాలా బాధపడుతున్నాను. సో ఇది నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. సో విన్నారు కదండి తన లైఫ్లో తను ఫేస్ చేసిన ఇన్సిడెంట్ని. దీన్ని విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.